ఇతను రాజకీయాల్లోకా? రాజకీయం అంటే అర్థం తెలుసా ఇతనికి? వాళ్ళ అన్ననే నా వల్ల కాదు అని ఈ రాజకీయాల్లో నుంచి తప్పించుకొని పక్కకు వెళ్ళిపోయాడు. ఇతనేం చేయగలడు రాజకీయాల్లో అని అన్న ప్రతి నోటికి కూడా తాళం వేసే పనిలో ఉన్నాడు ఇతను. రాజకీయానికే కొత్త దారిని చూపిస్తున్నాడు. ఆ రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అతనే భవిష్యత్తుగా మారుతున్నాడు. పని ఏంటో చూపిస్తున్నాడు, ఆ పనిని ఎలా చేయాలో చూపిస్తున్నాడు, ఆ పనిని ఎలా పూర్తి చేయాలో కూడా చూపిస్తున్నాడు అందరికీ. పదవి అంటే అదేదో హోదా కాదు, అది ఒక బాధ్యత అని ప్రతి ఒక్కరికి చూపించే పనిలో ఉన్నాడు ఈ వ్యక్తి. అతనే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం PawanKalyan గారు. రోజు రోజుకి PawanKalyan చేస్తున్నటువంటి పనులను చూసి ఇతనినా మనం గెలిపించుకోలేదు అని అనుకుంటున్నారు అందరూ. అతను గెలిచిన పిఠాపురం పరిధిలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా PawanKalyanకి చెప్తే అది తీరిపోతుంది అనే స్థాయికి తను చేరుకున్నాడు. PawanKalyanకి కూటమి ప్రభుత్వం కూడా అండగా నిలిచింది కాబట్టే అతను ధైర్యంగా ముందుకు అడుగులు వేయగలుగుతున్నారు. అందరి సమస్యలను కూడా తీర్చే ప్రయత్నం చేస్తున్నాడు. మీరు ఈ మధ్య చూసే ఉంటారు, ఇద్దరు పిల్లలు మాకు అమ్మ లేదు, నాన్న లేరు, మేము ఉండడానికి ఇల్లు కూడా లేదు, చదువుకునే పరిస్థితి కూడా లేదు, PawanKalyan గారు మీరు మాకు సహాయం చేయాలి అని ఒక పోస్ట్ పెడితే సాయంత్రం కల్లా వారి సమస్య తీరిపోయింది. PawanKalyan స్పందిస్తూ ఆ ఇద్దరు పిల్లలకి తలా 5,000 5,000 చొప్పున ఆర్థిక సహాయం అందిస్తూ వారికి ఇల్లు కూడా మంజూరు చేశారు. అలాగే వారి చదువులు జిల్లా కలెక్టర్కి అప్పగించారు. ఇది వారి జీవితాలని పూర్తిగా మార్చేసింది కదా. ఎవరూ లేని వారికి దేవుడే దిక్కు అంటారు. ఇప్పుడు PawanKalyan వారికి దేవుడులా కనిపిస్తున్నారని వారే స్వయంగా చెప్తున్నారు. తను చేస్తున్నటువంటి ఈ పనుల వల్ల చాలా మందిలో మార్పు వస్తుంది. PawanKalyan స్ఫూర్తితోనే అక్కడ ఉన్నటువంటి ఒక రాజకీయవేత్త ఆ పిల్లవాడికి స్కూల్కి వెళ్ళడానికి సైకిల్ కూడా కొనిచ్చాడు. ఈ మార్పు అందరి రాజకీయ నాయకుల్లో వస్తే ఎంత బాగుంటుంది కదా. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు నేను చెప్తుంది, ప్రతి పార్టీ కూడా ప్రజలకు మంచి చేయాలని రాజకీయాల్లోకి వస్తుంది. కానీ అది ఎంతవరకు ప్రజల వరకు చేరుతుంది అనేదే ప్రశ్న. మేము స్కూల్కి వెళ్ళడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నాము, వర్షం పడితే మేము వెళ్ళే దారి అంతా కూడా బురదమయం అయిపోతుంది, మాకు చాలా కష్టంగా ఉంది అని కొంతమంది స్కూల్ పిల్లలు ఒక పోస్ట్ పెడితే దానికి కూడా PawanKalyan గారు స్పందించి వెంటనే ఆ ఊరికి, ఆ గ్రామానికి రోడ్డును మంజూరు చేశారు.
వారి ఆనందం అంతా ఇంతా కాదు. పవన్ కళ్యాణ్ సార్ చాలా thank you sir అని ఆ చిన్నారులు చెప్తుంటే ఎంతో ముచ్చటగా ఉంటుంది. ఇది సమస్య అని తనకు తెలియడమే ఆలస్యం, వెంటనే ఆ సమస్య తీరిపోతుంది. ఆ గ్రామానికి కానివ్వండి, ఆ వ్యక్తులకు కానివ్వండి. ఇది పవన్ కళ్యాణ్ రాజకీయ స్థాయిని ఎంతో ఉన్నతంగా నిలబెట్టబోతుంది అని చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ఈ మంచి పనులను చూస్తూ కొంతమంది నా కొడుకు అని అంటున్నారు, కొంతమంది మా తమ్ముడు, మా అన్న అని వారి కుటుంబంలో ఒక వ్యక్తిగా ప్రేమిస్తున్నారు. ఎంతో మంది ఎన్నో విధాలుగా విమర్శించినా కూడా ధైర్యంగా నిలబడి తను అనుకున్నది సాధించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఏదైనా సమస్య నా వరకు చేరితేనే ఆ సమస్య పూర్తవుతుంది అని అంటే అది సిస్టమ్ ఫెయిల్యూర్ అని నిక్కచ్చిగా చెప్పిన వ్యక్తి. నా వరకు ఆ సమస్య వచ్చేంత వరకు ఆఫీసర్స్ అందరూ ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్కి చెప్తేనే ఆ పని పూర్తవుతుంది అనే స్టేట్మెంట్ మారాలి. మన ప్రభుత్వంలో ఎవరికి చెప్పినా కూడా ఆ పని అయ్యేలా చూడాలి అని అందరికీ సూచనలు ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్. నిజమే కదా? ఇతను ఒక్కడే మంచి పనులు చేస్తున్నాడు అని నేను చెప్పట్లేదు. గత ప్రభుత్వంలోనూ ఇప్పటి ప్రభుత్వంలోనూ కూడా చాలా మంది మంచి పనులు చేశారు. కానీ పవన్ కళ్యాణ్కి చెప్తే ఆ పని పూర్తవుతుంది అని నమ్మకాన్ని కలిగించాడు. అది కూడా ఎంతో త్వరగా. ప్రజలకు కావలసింది కూడా అదే కదా. రోజులు రోజులు తిప్పించుకున్నటువంటి పరిస్థితి నుండి ఒక పోస్ట్ పెడితే చాలు ఆ పని పూర్తవుతుంది అనే నమ్మకం కలిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ రోజు రోజుకు ఒక శక్తిలా మారుతున్నాడు. తన రాజకీయ భవిష్యత్తును ఎంతో గొప్పగా మలుచుకుంటున్నాడు. ఇదే విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని, అందరి మెప్పును పొందాలని కూడా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.